హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి ఇక మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానని చెప్పా కదండి ప్రీవియస్ వీడియోలో అయితే. అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఈ వ్లాగ్ అనేది morning vlog. నేను 2 డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు, కొంచెం జలుబు చేసి దగ్గరలే వచ్చిందనమాట. ఇప్పుడు కూడా వాయిస్ అయితే సరిగా రావట్లేదండి, కానీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఈ వీడియో అనేది 15 డేస్ 10 డేస్ బ్యాక్ది ఒక్క వీడియో అయితే ఉందన్నమాట. ఇక మధ్యలో మా అత్తగారు వాళ్ళ ఇంటికి 2 టైమ్స్ అలా కొంచెం పనుండి అయితే వెళ్ళొచ్చాము. ప్రీవియస్ వీడియోలో అయితే మా అత్తగారు వాళ్ళ దగ్గర క్లీనింగ్ అయితే చేసాము. ఇంకా చాకలమ్మాయి వచ్చింది, దుప్పట్లు ఇంకా డోర్ మ్యాట్స్ అవన్నీ క్లీన్ చేసింది. ఇక మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మధ్యలో ఒకసారి వచ్చాం కాబట్టి ఇక మా ఇంటి దగ్గర కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా దుప్పట్లు, డోర్ కర్టన్లు, కిటికీ విండోస్ కర్టన్లు ఇంకా అట్లాంటివి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను, ఉతుకుతున్నాను. ఏదైనా మిషన్ ఉంది కాబట్టి మనకి చేసే పని అలసట లేకుండా అయిపోతుంది. అదే ఉతకాలంటే చాలా కష్టమైపోయేదండి. మేమైతే కబ్బోర్డ్లో అవన్నీ అయితే ముట్టుకోలేదనమాట. అవి పట్టుకున్నామంటే మళ్ళీ మొత్తం తీసి జాడించుకోవాలి. ఇదంతా ట్రాష్ అన్ని కొట్టేసే వాళ్ళు ఉంటారు, కానీ పెద్దల నుంచి వస్తున్న ఆచారం అండి మైలు పట్టడం, శుద్ధి చేసుకోవటం అనేది. ఇదివరకు పూర్వకాలం నుంచి మైలు పట్టడం అనేది ఎవరైనా చనిపోతే ఇంటి పార్టీ వాళ్ళు మైలు పట్టుతారు అంటారు కదా. ఇక రావటంతో నేను తీసుకొచ్చిన ఊరి నుంచి తీసుకొచ్చిన బట్టలు ఇంకా దుప్పట్లు అయితే, నేను దుప్పట్లు 15 డేస్ అయితే అవుతుంది కదా, కొంచెం వేడి నీళ్ళల్లో సరిపేసి కొంచెం సోడా వేసేసి పెట్టేసి మిషన్లో అయితే వేసేస్తున్నాను. అప్పుడైతే కొంచెం బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇక ఇప్పుడైతే అదే పని చేస్తూ ఉన్నా అండి. నాకు 4 టైమ్స్ దాకా నేను వేయాల్సి వచ్చింది బట్టలు అయితే. అన్ని బట్టలు అయితే ఉన్నాయి. కొన్ని బట్టలు ఉతికి ఆరేసి వెళ్ళినవి కూడా మేము అంటుకున్నాం కదా, ఇంకా అవి కూడా క్లీన్ చేసుకున్నాను. మైలు శుద్ధి అనేది 2 రోజులు 3 రోజులు పట్టిద్దండి, ఒక రోజులో అయితే అవ్వదు. నాకైతే ఇంకా ఒక రోజే ఉంది, ఊరెళ్ళి వచ్చాం కదా, ఇక ఒక్క రోజులోనే అన్ని పనులు చేసుకోవాల్సి వచ్చిందనమాట. అక్కడ సోఫాలో బ్యాగ్స్ అయితే కనబడుతున్నాయి కదా, ఆ బ్యాగులతో సహా మొత్తం జాడించుకోవాలి. ఇక మార్నింగే టిఫిన్ అయితే వేసేసేసి పండు వాళ్ళ డాడీని అయితే పంపించేసానండి డ్యూటీకి అయితే. ఇప్పుడైతే మేమైతే వేసుకుంటున్నాము టిఫిన్. పండు అయితే లేసాడు, ఇంకా కూర్చున్నాడు అనమాట. లేచి ఇంకా స్నానం చేయలేదు, ఇంకా క్లీన్ అయితే చేసిన తర్వాత తలస్నానం అయితే చేయాలి. ఇంకా టిఫిన్ అయితే వేసిద్దామని చెప్పేసి అప్పటికే 9 అయితే అయిపోయింది మార్నింగు. ఈ పిండి వచ్చేసి మేము వచ్చేటప్పుడు ఊరి నుంచి తెచ్చుకున్నాం అనమాట, అట్టు పిండి, దోశ పిండి. ఇంక దీంతో అయితే నేను టిఫిన్ అయితే వేస్తున్నాను. మా అత్తగారు వాళ్ళ దగ్గర అయితే తెచ్చుకున్నాను. ఒక్కోసారి మేము ఇక్కడ నుంచి వెళ్ళినా సరే మేము వెళ్ళేటప్పుడు పిండి అయితే పట్టుకెళ్తాము. ఒకవేళ అక్కడ రుబ్బుంటే అక్కడ నుంచి మేము వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడైతే అక్కడ నుంచి తెచ్చిన దోశ పిండి అండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను.
చట్నీ అయితే ఏం చేయలేదు టిఫిన్లోకి, మా అత్తగారు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి. అల్లం పచ్చడి కూడా మా పెద్దాడ బోర్డ్స్ అయితే చేసిందంట. ఇంకా అక్కడి నుంచి నేను కొంచెం అయితే తెచ్చుకున్నాను అల్లం పచ్చడి. చాలా బాగుందన్నమాట. తాలింపు అయితే వేయలేదు, ఇంకా తాలింపు వేసే ఓపిక కూడా లేదు, ఎందుకంటే ముందు చాలా పని అయితే ఉంది కదా. ఇంకా తాలింపు వేయకుండానే మేమైతే వేసేసుకుంటున్నాము టిఫిన్లోకి. ఏం వేసవకాలము ఏమో కానండి, అసలు ఫ్యాన్ లేకుండా అసలు ఉండలేకపోతున్నాము. అసలు ఎక్కడుంటే అక్కడ ఫ్యాన్ వేసుకోవడం కూర్చోవడమే అవుతుందన్నమాట. ఇక పెసరపప్పు అయితే తీసుకొచ్చాము. మా అత్తగారి దగ్గర అయితే ఎక్కడి నుంచి తెచ్చుకుంటామండి పప్పులు కానీ, మినపప్పు, పెసరపప్పు, ఇంకా పెసలు కూడాను. పప్పు అయితే చేసిందంట, వచ్చేటప్పుడు కొంచెం అయితే ఇచ్చింది. పులగమన్నంలోకి అయితే చాలా బాగుంటుంది పెసరపప్పుతో పులగమన్నం చేసుకున్న, అలాగే పొంగల్ చేసుకున్న బాగుంటుందండి. ఇంక అందుకని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నాను. మా ఇంట్లో అందరం కూడా చాలా ఇష్టంగా తింటాము పొంగల్ అయితే. ఇంకా జలుబు చేసి వాయిస్ అయితే ఎలా ఉందో ఏమో కానీ ఇప్పుడైతే ఒక మిషన్లో అయితే ఒక వరుస అయితే వేసాను, రెండో తడవ కూడా వేసాను అనమాట. ఇవైతే స్టూల్ మీద అయితే వేస్తున్నాను. ఇక అన్నీ కలిపేసి పైన అయితే దండం మీద అంటే డాబా పైన కట్టామండి తీగ, దండం మీద అయితే వేయాలి, ఆరేయాలన్నమాట. తీసుకెళ్దామని చెప్పేసి ఒకసారి ఇట్లా నేనైతే పెట్టుకుంటున్నాను. స్టూల్ మీద అయితే వేసి ఉంచుతున్నాను అనమాట, తీసుకువెళ్ళాలి. టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే చేస్తా కదా, పండు కూడా టిఫిన్ చేశాడండి, టీవీ చూస్తా తింటాడు. ఇంకా పండు కూడా తినేశాడు. టిఫిన్ చేస్తానే నేను టీ అయితే పెట్టుకున్నాను. టీ కూడా కాగిపోయినాయి, ఇంకా టీ అయితే పోసుకుంటున్నాను. పండుగ వచ్చేసి పాలు అయితే కలిపిస్తాను. బట్టలు అయితే అయిపోయినాయి కదా, ఇంకా పైకి అయితే తీసుకువెళ్తున్నాను. ఇంకా దుప్పట్లు అవి అవ్వలేదు, ఇంకా అవైతే మిషన్లో తిరుగుతా ఉన్నాయి. పాపం మిషన్ అండి అనిపిస్తుంది అనమాట. ఆ వాషింగ్ మిషన్కే ప్రాణం ఉంటే అది ఎప్పుడో చచ్చిపోను అనమాట. నిజంగా అండి, వాషింగ్ మిషన్కి thanks చెప్పాలి. ఎందుకంటే మనం ఎన్ని బట్టలు వేసిన పాపం తిరుగుతూనే మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదే మనం ఉతకాలంటే ఉస్సో ఉస్సో అనుకుంటానే ఉండాలి. ఇంకా పైన అయితే కడగాలండి. ఇంకా మైలు క్లీనింగ్లో ఇంకా కడుగుడు, తుడుపుడు, దులుపుడు, ఉతుకుడు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మేము ఊరెళ్ళి వచ్చేపాటికి పైన పిట్టలైతే కరెంటు బోర్డు మీద గూడైతే పెట్టినాయి. ఇంకా ఆ గూడు పెట్టేటప్పుడు కొన్ని పరకలు అయితే కింద జారి పడిపోయినాయి అనమాట. ఏంటా అని పైకి చూస్తే కరెంటు బోర్డు మీద పెట్టెలు గూడు పెట్టేసి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వీడియో లాంగ్ అవుతుందని నేను స్పీడ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా బయట అయితే కడుగుతున్నా అండి, పైన కూడా దుమ్ము అది బాగా పట్టేస్తుంది అనమాట. చూడండి, మనం కడిగేటప్పుడే ఎంత దుమ్ము వస్తుందో. ఊరెళ్ళి వచ్చేసాం కదా, లేకపోతే కొంచెం కడుగుతా తుడుపుతా ఉండేవాళ్ళం కాబట్టి అంత దుమ్ము అయితే ఉండేది కాదు.
ఇక్కడే అండి బట్టలు అయితే ఆరేటాకి తీగ అయితే కట్టామన్నమాట. బట్టలు ఆరేసాక కడగటం అనేది కష్టం కదా, అందుకని చెప్పేసి ముందే కడిగేస్తున్నాను. కడిగేసామంటే బట్టలు అయితే ఆరేసుకోవచ్చు. ఇంకా ఆరిన బట్టలు కొంచెం కింద ఆరేసుకున్న మళ్ళీ మళ్ళీ ఉతికినవి మళ్ళీ తీగ మీద అయితే ఆరేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ముందుగా అయితే ఇక్కడైతే కడిగేస్తున్నాను కింద ఫ్లోరు. ఇక పైన అయితే వచ్చేసి ఒక సోఫా ఉంటుంది, ఒక టీపాయ్ అయితే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మనం సరదాగా పైకి వచ్చి ఏమన్నా టీ కానీ స్నాక్స్ తింటాక కానీ ఏదో కొంచెం గాలి పోసుకోవటానికి, అంటే వేసవకాలం కదండి, కొంచెం స్టాండ్ పైన అది ఉంది. ఇంకా అదైతే పెట్టుకొని కొంచెం కాసేపు రిలాక్స్ అవటాకైతే ఇక్కడైతే కూర్చుంటాము, బాగుంటుంది. పైన రేకేశారు, అది వరకు అయితే రేక్ అయితే లేదనమాట. కొంచెం రేకేసాక కొంచెం పర్వాలేదు, వేడి అది తగ్గింది, కొంచెం గాలి అది బాగా వేస్తుంది. అదే వేడిగా ఉంటుంది కదండి వేసవకాలం అయితే, అసలు పైన కూర్చోలేము, ఎండ కూడా. కొంచెం రేకేశారు కాబట్టి కొంచెం రిలాక్స్ అయితే అవటానికి బాగుందనమాట. డాబా పైన ఎప్పుడన్నా ఇలా వచ్చి కూర్చుంటూ ఉంటాము. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నా అండి. సిపాయి బల్ల కూడా నేను వదలలేదు, ఎందుకంటే అన్ని బట్టలు ఉన్నాయి కాబట్టి ఇంకా సిపాయి బల్ల మీద కూడా వేసేస్తూ ఉన్నాను. ఇంకా అయ్యే ఆరుతాయి, వేసవకాలం కదండి, ఒక గంటలో ఆరిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ తీయచ్చులే అని చెప్పేసి ఇంకా వేస్తున్నాను, ఆరేస్తున్నాను.
ప్రత్యేకించి.
కాలుతలేదా? ఇప్పుడు వరకు ఆరేసిన బట్టలు అయితే ఆరిపోయినాయండి. ఇంకా పక్కన వాళ్ళని పిలిచేసేసేసి తీయించాను. మళ్ళీ నేను అంటుకోకుండా ఉతికిన బట్టలు తీయించేసి అలా కింద అయితే వేసాను అనమాట. తీగలు అయితే ఖాళీ కావాలి కదా, అందుకని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా పక్షి, ఇంక ఈ బోర్డేను గూడు పెట్టిందనమాట కరెంటు బోర్డు మీద. ఇక మిగతావి కూడా ఇట్లా ఒకదాని మీద ఒకటి అట్లా ఆరేసాను అనమాట. ఈవినింగ్ వరకు మనకి బాధ ఉండదు. ఇంక ఇవైతే సాయంత్రం స్నానం చేసేసి మొత్తం తీస్తాను. ఇక ఈ బట్టలన్నీ ఉతికే వాటికి 1, 1:30 అట్లా అవుతుందనమాట. ఇక వంట అయితే చేయాలి, పండుగ కూడా ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది కదా, ఇంకా వాడికి ఏమన్నా పెట్టాలి. ఇంకా అందుకని చెప్పేసి రైస్ అయితే వండేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక కూర వండి అన్నం వండి ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం అయితే సాలేటట్టుగా లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా పండుకి నాకే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందామని ఇలా ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నా. అందుట్లోనూ పండుగ కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా 2 గుడ్లు అయితే ఇంకా వేసేసేసి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నేను ఏమీ వేయనండి, ఉప్పు కారము ఇంకా అట్లాగా కొంచెం మసాలా వేస్తాను, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తాను అనమాట. ఇంకా సాసులు అలాంటివి ఏమి వేయను. ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇంట్లో ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంక ఇట్లాగే చేసుకుంటాం, సాసులు అవన్నీ వాడము.
ఇట్లయితే రెడీ చేసుకొని భోజనం అయితే చేసాము మధ్యాహ్నం. ఇక భోజనం అయ్యాక ఇంకా మళ్ళీ మిగతా పని అయితే ఉంటుంది కదండి, ఇక ఆ పని అయితే స్టార్ట్ చేశాను. కొంచెం బూజులు అయితే పట్టినాయి, ఊరెళ్ళినదంతా దులుపుతున్నాను.
అలా ఉంటాం కదా.
ఇట్లా క్లీన్ చేసుకోవాలి. మైలేమో కానండి ఇవన్నీ చేసేవాటికి చాలా కష్టమైపోతుంది. అందుట్లో 2-3 రోజులు టైం ఉంటే బాగుండేది. ఇంకా ఒక్కరోజే మేము ఊరెళ్ళి వచ్చేవాటికి టైం అయితే ఉంది కదా, ఇంకా అన్నీ చేసుకోవాల్సిందే.
లైఫ్ దగ్గర.
అయితే చాలా ఇబ్బంది అండి. చీపురు తగిలి 2-3 సార్లు అయితే లైట్లు కూడా పగిలిపోయినాయి అనమాట. ఇక్కడ మటుకి కొంచెం జాగ్రత్తగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకా డోర్స్కి ఇలా డిజైన్ అయితే ఉంటుంది కదా, ఈ డిజైన్లో మనకి దుమ్ము అనేది బాగా పట్టేసి ఉంటుంది. మనం బ్రష్ పెట్టి కానీ క్లాత్ పెట్టి కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి దేవుడి ఫోటోలు మందిరం అదైతే ఉంటుంది అనమాట. ఇక్కడ నేను క్లాత్ పెట్టి దులుపుకుంటున్నాను. ఫ్యాన్ కూడా ఇంకా బాగా దుంపట్టేసిందండి. నెలకు ఒకసారైనా 2 తడవలైనా మనం ఫ్యాన్ కూడా తుడుచుకోవాల్సిందేను. ఇట్లా అయితే నేను ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసాను. కబోర్డ్స్ అవన్నీ కదపలేదండి, ఎందుకంటే మేము కబోర్డ్స్ అయితే అంటుకోలేదు కదా ఈ 15 రోజులు కూడా, ఇక అందుకని చెప్పేసి అవైతే తీయలేదు. ఇంకా ఇక్కడ మ్యాట్కి వచ్చేసి బూజు అయితే బాగా పట్టేసింది. బూజే కాదండి, దుమ్ము కూడా ఉంది. ఇక్కడ మేము స్టాండ్ ఫ్యాన్ అయితే పెట్టుకునే వాళ్ళము. ఇంకా లోపలికి నుంచి వేడిగా లేదన్నా ఉంటే బయటికి పోటాకని చెప్పేసి ఇక్కడ అడ్జస్ట్ ఫ్యాన్ అల్లే స్టాండ్ ఫ్యాన్ అయితే పెట్టాము. దాని తాలూకా మనకి దుమ్ము బూజు అయితే పట్టింది, అది కూడా క్లీన్ చేస్తాను. చూడండి ఎంత వేస్ట్ అయితే వచ్చిందో. ఇదంతా దుమ్ము బూజు ఇంకా చెత్త అనమాట. అసలు బాగా దుమ్ము పట్టేసింది. క్లీన్ చేయంగా ఇంత అయితే వచ్చింది. ఇక మన సంస్థానం అండి, వంటిల్లు అనేది మన సంస్థానం కాబట్టి దాన్ని చూస్తే భయం వేసిద్ది అనమాట. అంత లోతునైతే ఉంది. ఏదో అయినట్టు పోయినట్టు గబగబా పొద్దున్నే మార్నింగ్ ఇక టిఫిను, మధ్యాహ్నం భోజనం ప్రిపరేషన్ చేసుకొని తినేసాం. కానీ ఇంకా అవన్నీ సర్దుకోవాలి, తోమాలి. ఇంకా బూజు అయితే దులుపుతున్నా కదా, ఇక వంటగదిలో కూడా కొంచెం బూజు అయితే క్లీన్ చేసామంటే సరిపోతుందని చెప్పేసి క్లీన్ అయితే చేస్తున్నాను. ఎవరైనా చనిపోయినప్పుడు మైలు వస్తే మైలు క్లీనింగ్ అనేది ఇట్లనే ఉంటుంది. ఇదైతే కొత్త చీర అండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, కట్టలేదనమాట. ఇది కూడా ఊరైతే పట్టుకెళ్ళాను, అంటుకున్నా కాబట్టి జాడిచ్చి అయితే వేయాలి. ఇంకా పైకి అయితే తీసుకెళ్తున్నాను జాడిచ్చేద్దామని చెప్పేసి చీర.
కొంచెంసేపు ఆగి ఇంకా లెమన్ వాటర్ అయితే తాగిన తర్వాత ఇంకా ఇక్కడ మంచం అయితే వేసాను. ఇంకా మంచం కూడా తడిపేయాలి. మైలు వస్తే మంచము, సాపలు, ఇంకా కుర్చీలు ఇవన్నీ కూడా తడుపుకోవాలండి. మనం వాడతాం కాబట్టి ఇవన్నీ తడిపేసుకోవాలి. కొంతమంది చేసేవాళ్ళు చేసుకుంటారు మైలు శుద్ధి అనేది, ఇంకెవరిష్టం వాళ్ళది. మా ఇంట్లో అయితే నేనైతే ఇలానే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ మైలు శుద్ధి చేయటానికి మటుకి చాలా ఓపిక, ఓర్పు రెండు కావాల్సిందేను. ఎందుకంటే A to Z మనం వండుకున్నవన్నీ తడిపేసుకోవాల్సిందే. సైకిళ్ళు, బళ్ళు, మా వారైతే కారు కూడా కడిగారనమాట. ఇక అట్లా ఉంటుంది. ఇంకా ఓపికని బట్టండి, మనం చేయగలిగినంత వరకు చేసుకోవచ్చు. ఇట్లానే కరెక్ట్గా చేయాలనేది ఏమీ లేదు. మన ఏదైనా తృప్తి ఎంతవరకు ఉంటుందో చెప్పండి. ఇక అందుకని చెప్పేసి మనం చేసుకోగలిగినంత వరకు చేసుకోవచ్చు. ఇక మంచం అయితే తడిపేసాం కదా, ఇంకా కుర్చీలు కూడా ఉన్నాయి. కుర్చీలు కూడా నేను తడిపేస్తున్నాను. అంటే కొంచెం పీస్ పెట్టేసి కడిగేసేస్తున్నాను, దుమ్ము అది ఏమన్నా ఉంటే పోద్ది కదా ఇంకట్టయినని. ఇంకా సబ్బు సర్పేసేసి ఇవి కూడా కడిగేసాను. ఇంకా తర్వాత ఇల్లు అయితే తుడుచుకొచ్చేస్తున్నాను. క్లీన్ చేసాక శుభ్రంగా ఊడ్చిన తర్వాత ఇంకా ఇల్లు కూడా తుడిచేసామంటే ఇంకా దగ్గర పడినట్టేను పని అయితే. ఇక ఇల్లు తుడిచే టయానికి ఈవినింగ్ 5 అయితే అయింది, 5:30 అట్లా అవుతుందన్నమాట. ఇంకా కింద బాల్కనీ అయితే ఉంది, వరండా. ఇంకా ఆ వరండా కూడా కడగాలి. ముందైతే ఫస్ట్ ఫ్లోర్లో తుడిచేసేసేసి కిందకైతే వెళ్ళొచ్చు ఇంకా అప్పుడు అని చెప్పేసి ఇక్కడ పైన గదులైతే నేను తుడుచుకొస్తున్నాను. ఇక పండు కూడా మార్నింగ్ నుంచి కూడా స్నానం అది చేయలేదండి. వాడికి తలస్నానం చేపించాలి, నేను కూడా తలస్నానం చేయాలని చెప్పేసి మార్నింగ్ నుంచి ఇంకా అట్లాగే ఉన్నాడు. ఇది క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వాడికి స్నానం అయితే చేయించాలి. ఇక్కడ మెట్లు కూడా కడిగేస్తున్నాను. మెట్లు కడిగిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉంది కదా కింద వరండా, ఇంకా అది కూడా కడగాలి. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కడిగేసి ఇంకా బజారు వాకిలు కూడా చిమ్మేసి ఇంకా కల్లాపై చిమ్మామంటే ఇక్కడికి క్లీన్ అయిపోయినట్టేను. ఇది చేసిన కొద్దీ ఉంటుందండి, మనం ఎంత కల్పించుకుంటే ఇంకా అంత చేసిన కొద్దీ ఉంటుంది. అయిపోయింది అంటాకి లేదనమాట. మనం ఎంతవరకు చేసుకుంటే అంతవరకు చేసుకోవటమేను.
దేవుడి ఫోటోలు అవి మనకి దిన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రెండో రోజు మళ్ళీ స్నానం చేసి తల స్నానం చేసి దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా గోపంచకం అది పసుపు నీళ్ళు మనం దిన కార్యక్రమం రోజు చల్లుకోవాలి. ఇప్పటికైతే పని అంతా అయిపోయింది. ఇక స్నానాలు అయితే ఉన్నాయి. పండుగ అయితే తల స్నానం చేయించేశాను. ఇక ఇక్కడైతే కూర్చుని బొట్టు పెట్టుకొని ఇంకా పండుగ తల స్నానం చేయించి నేను స్నానం చేసి వచ్చేపాటికి 8 అయితే అవుతుందన్నమాట. టైము 8, 8:30 అయితే అవుతుంది. ఇక వంట అయితే చేయాలి ఈవినింగ్ భోజనానికి. ఇక వంట అయితే చేయాలి. చూసారుగా టైం అయితే 8:30 అయితే అయింది. ఇప్పుడు కూర వచ్చేసి ఏ వండాలనుకుంటే తొందరగా అయ్యేది ఏంటంటే బెండకాయ. మనం తాలింపులో వేయంగానే వంకాయ ఒకటి బెండకాయ ఒకటి తొందరగా అయిపోద్ది వంట. ఇవాళకైతే ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.